అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డెబ్బై తొమ్మిదేళ్ళు తన మనసులో మాట బయట పెట్టారా అంటే ముచ్చటగా మూడోసారి అధ్యక్ష పదవి పోటీ పడాలనుకుంటున్నారా? జపాన్ పర్యటన ముందు ఆయన చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఆయన అంతర్మథనం ఏమిటి అనేటటువంటి విధంగా తెలుస్తున్నటువంటి. వైట్ హౌస్ మాజీ వ్యూహకర్త స్టీవ్ బానన్ తాజాగా ట్రంప్ మూడో దఫా పోటీపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జపాన్ పర్యటనకు బయలుదేరే ముందు విమానం వద్ద మీడియా ఆయన్ని ఈ వ్యాఖ్యలపైన ప్రశ్నించింది. అయితే దానికి ట్రంప్ స్పందించారు. మూడోసారి పోటీ చేయడం నాకు ఇష్టమే, నా వద్ద అత్యుత్తమ నెంబర్లు ఉన్నాయి అంటూ బదులిచ్చారు ఆయన. వెంటనే ఇంకా ఆ విషయం పైన నిజంగా ఆలోచించలేదు అని అన్నారు. మరి ట్రంప్ తన తరువాత రిపబ్లికన్ పార్టీని నడిపేటటువంటి నాయకులుగా విదేశాంగ మంత్రి మార్కో రుబియో, ఉపాధ్యక్షుడు జేసీ వాన్స్ పేర్లు ప్రస్తావించారు. మా వద్ద గొప్ప నాయకులు ఉన్నారు అంటూ రుబియో వైపు చూపిస్తూ వాళ్ళలో ఎవరో ఒకరు ఉన్నారు అని చమత్కరించారు. అలాగే ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ ఆయన్ని కూడా ప్రశంసిస్తూ, అవును జేడీ అద్భుతంగా ఉన్నాడు, ఉపాధ్యక్షుడు గొప్పవాడు, వీళ్ళిద్దరినీ ఎదుర్కొనేవారు ఉండరేమో అని ట్రంప్ అన్నారు. మరి అమెరికాకు అధ్యక్ష ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో జరుగుతున్నాయి. అమెరికా రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తి అధ్యక్ష పదవికి రెండుసార్లు మాత్రమే ఎన్నిక కాబడతారు. మూడోసారి పోటీ చేసే హక్కు లేదు, రాజ్యాంగ విరుద్ధం అది. అయితే స్టీవ్ బానన్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ట్రంప్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మూడోసారి అధ్యక్షుడు అవుతారు, దీనికి ఒక ప్రణాళిక ఉంది, కఠినమైన అడ్డంకే ఉన్నా దాన్ని అధిగమించే మార్గాలు ఉన్నాయి అంటూ రెండు వేల పదహారు రెండు వేల ఇరవై నాలుగులో ట్రంప్ సాధించారు, వచ్చేసారి కూడా సాధించగలరు అని అన్నారు. గతంలో ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అమెరికాకు నాలుగు పర్యాయాలు అధ్యక్షుడిగా పనిచేశారు. అయితే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాజ్యాంగానికి ఇరవై రెండవ సవరణ ద్వారా దానిపైన చేశారు. మరి ట్రంప్ మూడోసారి అధ్యక్ష పదవికి పోటీ చేయాలంటే అమెరికా రాజ్యాంగాన్ని మార్చాల్సి ఉంటుంది. మరి రాజ్యాంగ సవరణ చేయాలంటే అత్యధిక రాష్ట్రాల ఆమోదం అవసరం. ఇది రాజకీయంగా చాలా కష్టమైనటువంటిది. మరి ఇది ప్రస్తుతం సాధ్యపడే అవకాశాలు లేవు. కానీ స్టీవ్ బానన్ ట్రంప్ వ్యాఖ్యలు రాజకీయంగా చర్చకు దారితీసేలా ఉన్నాయి ఇప్పుడు అంటున్నారు. న్యాయపరంగా అవి అమలులోకి రావటం అసాధ్యమే. మరి ఇది ఎలా ఉంటే ఆసియా పర్యటనలో భాగంగా ట్రంప్ మలేషియా నుంచి జపాన్ చేరుకున్నారు. మరి సోషల్ ట్రూత్లో ఈ మేరకు మలేషియా అద్భుతమైన దేశము, ముఖ్యమైనటువంటి వాణిజ్య ఒప్పందాలు, రేర్ ఎర్త్ డీల్స్ సంతకం చేశారు. ముఖ్యంగా థాయిలాండ్ మరియు కంబోడియా మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. యుద్ధం లేదు, కోట్లాది రూపాయలు రక్షించబడ్డాయి. ఇది చేయడం గౌరవంగా ఉంది. ఇప్పుడు జపాన్కు బయలుదేరి వెళ్తున్నా అని పోస్ట్ చేశారు ఆయన. నమస్తే.